శ్రీ అష్ట సోమేశ్వరాలయాల్లో ఒక్కటైన ఉత్తర దిక్కు ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. శ్రీ సోమేశ్వర అండ్ గోపాల స్వామివారి దేవస్థానం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని శ్రీ ఉమా సమేత వృద్ధ సోమేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. ప్రధాన దైవంగా శ్రీ వృద్ధ సోమేశ్వర స్వామి, అమ్మవారు ఉమాదేవి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ ప్రాంగణంలో ఉంటుంది. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఈ ప్రాంగణంలో ఉంటుంది. వీటితో పాటు శ్రీ సీతారామ స్వామి వారి ఆలయం కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ఉంటుంది. ఈ ఆలయంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రతి దేవాలయాన్ని ఖచ్చితంగా చూసి వెళ్ళండి. శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం కూడా ఈ ప్రాంగణంలో ఉంటుంది. ఈ టెంపుల్కి మీరు ఇంతకు ముందే వచ్చుంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన వీడియోస్ లైక్ చేయండి. అలాగే 12 రాశిలింగాలలో ఇది ఒకటి అని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. వెల్లలోని ఈ లింగం కర్కాటక రాశికి సంబంధించినదిగా ఇక్కడ పేర్కొన్నారు. జ్యోతిష్యపరంగా కర్కాటక రాశి వారికి ఇక్కడ శివారాధన శాంతి, స్థిరత్వం ఇస్తుందని భక్తుల నమ్మకం. రాశిలింగాల ఉద్దేశం నక్షత్రపాద దోషాలు, రాశి సంబంధిత గ్రహ దోషాలను శివారాధన ద్వారా తగ్గించుకోవడంగా చెప్పబడింది. అష్ట సోమేశ్వర ఆలయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన వీడియోని లైక్ చేయండి. ఈ అష్ట సోమేశ్వర ఆలయాల వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అష్ట సోమేశ్వర ఆలయాల గురించి, ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాల గురించి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అష్ట సోమేశ్వరాల్లో ఒకటైన ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామంలో ఉంటుంది. ఈ వెల్ల గ్రామం రామచంద్రాపురానికి 5 కిలోమీటర్ల దూరంలో, ద్రాక్షారామ మహాక్షేత్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారు, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారు ఈ ఆలయ ప్రాంగణంలో ఒకే ప్రాంగణంలో ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయంలో ప్రత్యేకంగా శ్రీ బాలా త్రిపుర సుందరి శ్రీ సోమేశ్వర స్వామివారు, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి మరియు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. అలాగే మహాశివరాత్రికి కార్తీక మాస మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వరకు తీసుకురావాలంటే కొంచెం మీ support, like, share and subscribe. ఈ ఆలయంలోని దర్శనం టైమింగ్స్ ఉదయం 6 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు ఉంటుంది. అష్ట సోమేశ్వరాల్లో మరొక ఆలయమైన పెనుమల్ల ఆలయం నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి.